ఒంగోలు మారుతీనగర్ 44వ డివిజన్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక పెద్దల సహకారంతో సభ్యులు వినాయక మండపాన్ని ఏర్పాటు చేసుకుని అంగరంగ వైభవంగా పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా గురువారం రాత్రి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా శుక్రవారం రాత్రి 3000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
అది ఏం పెద్ద రావడం లేదు. భుజం ప్రసన్న వక్నోపశాంతయే అగజాన పద్మార్కం గజానన మనిషం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రస్వరాసి విజోభూతి ధ్రువాన్ని మమ అరణాచ ఎంతో మాం యోజనా పరిపాద్యే దేశానిత్యాయుక్తానాం యోగక్షేమహామ్యహం. సర్వమంగళ మాంగళ్య వామేశ్వరాభ్యాం నమః, ఆభ్యాం నమః, శశిపునాభ్యాం నమః, అరుణదృష్టాభ్యాం నమః, ఓ శ్రీ సీతారామాభ్యాం నమః. అమ్మ దీంట్లో ఏంటి తీసుకోమ్మా. అది ఆయన చేతులు, ఆయన చేతులేమా హస్త ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ. ఇక్కడ మీ దగ్గర పెట్టుకోండి, హాయిగా ఉంటుంది. అమ్మాయి నువ్వు అది తీసుకోమ్మా. ఆయన చేతిలో నీళ్ళు పోయి అమ్మ, అమ్మ మీరు చూసి ఆయన చేతిలో నీళ్ళు పోయి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ తాగండి. మాధవ ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళకి, మగవాళ్ళు తీసుకుని ఆడవాళ్ళకి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః తాగండి. నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే కృష్ణాయ నమః. ఏతే భుంబారకాః ఏతేషాం వినోదేన బ్రహ్మకర్మ సమారభి. అంగుళ్యాగ్రి పలకండి. అంగుళ్యాగ్రే నాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామం ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం మమ అనండి. అమ్మ ఆ అక్షంతరాన్ని ఒకవైపు పెట్టుకోమ్మ, అక్షంతరాన్ని ఒకవైపు. వాసరః వాసరస్తు బృహస్పతి వాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం భాష ఇది ఏ భాష? మహబూబ్ భాష నామధేయస్య నీ పేరు మహబూబ్ బాషా, కరిష్మా, నామధేస్య మీ అమ్మాయ మహీరా, నామ తన్వీర్, నూర్జహాన్, ఫాతిమా, అన్వర్, అన్సర్ నామధేస్య పలకండి అందరు. సహకుటుంబ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మమ సంపూర్ణ ఆరోగ్యత ఫల స్థిత్యర్థం శ్రీ స్వామిదేవత అనుగ్రహ ఫల స్థిత్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామిదేవత అనుగ్రహ ఫలసిద్ధి వృక్ష దోషాగ్రహ సర్వే సప్త దీపా వసుంధర. వాళ్ళకు కూడా అందుకే ఇంకోటి పెట్టిన పువ్వు పుష్పాన్ని బెచ్చ ఆకలశేషదావతి పై చేయి పెట్టండి. పరమేశ్వరవర్ధతే ఓం ఆపో వాయుదగం సర్వ సర్వదేవతాపో భోద్భవ సవరాపవో గురు కావేరి తుంగభద్రాచాక్షవిణి జగూతమే ఖ్యాత ప్రతింగపకేతతాః యాతు. అమ్మ మీరు కూడా దేవానాం సప్రోక్ష. అమ్మ మీరు చల్లారా? ధర్మపత్ని సంప్రోక్ష. ప్రార్థన చేయండి. ఒకసారి వెళ్ళా ఇట్లా పట్టుకోండి, దీని మీద పెట్టండి. మరి నువ్వు అక్కడి నుంచి ఇటు చూపించు. అతను అయితే ప్రత్యక్ష పురప్రాణమేనో దేవోగం జోక్వసేమ సూర్యముచ్చంతం రమణిమాన స్వస్తి అమృత 5 సంవత్సరముల సాక్షాత్ కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం గణపతి అమ్మాయి మధ్యకు రా, అందరూ దూరం ఉంటే ఇటమ్మ, you don't see that side, మీరు ఇటే చూడండి. ఓం శ్రీ గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాత్రాయ నమః, ఓం ప్రజ్ఞానిదయ నమః, ఓం దీపకాయ నమః, ఓం ప్రభకాయ నమః, ఓం శుభకాయ నమః, ఓం కుత్రే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం పరాత్మజాయ నమః, రసగ్రీవాయ నమః, మహావీరాయ నమః, మంత్రే నమః, ఓం మంగళేశ్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాణాయ నమః, ఓం మిత్రకర్తే నమః, ఓం విఘ్నహంతే నమః, ఓం విశ్వనేత్రే నమః, విరాట్పతే నమః, వీర్దాయ నమః, కుంజరా సర్వజ్ఞానాయ నమః, ప్రమోదాత్మనాయ నమః, ప్రియాయ నమః, పాకృత పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, సంసార సమృద్ధే నమః, పుష్టే నమః, పుష్కరుచు వర్ణే నమః, అగ్రగణ్యాయ నమః, ఓం విగాత్రే నమః, విష్ణవే నమః, విష్ణవే నమః, రూపే నమః, విష్ణుప్రియాయ నమః, భక్త జీవితాయ నమః, జగమున్నాయ నమః, అశ్వకరణాయ నమః, జనజయ నమః, కేంద్రశేతాయ నమః, గౌరీసుతాయ నమః, పరాయ నమః, బలూర్జితాయ నమః, ప్రజతే నమః, చతుర్జయ నమః, సమస్త గదాధారాయ నమః, ఓ సర్వస్వపదాయ నమః, క్రాంతికృపే నమః, సిద్ధేశ్వరాయ శ్రీ భక్త పారిజాతావరాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమాప్తం. మీ ఇష్టం, ఎవరి చేతన కొట్టండి. కొట్టి కొబ్బరికాయ కొట్టి.
మాది 44వ డివిజన్లో ఈ గణపతి ఉత్సవాలు ఇప్పుడు ఏడోసారి జరుపుకుంటున్నాము. అదే కమిటీకి అది ప్లేసులు మారుతూ ఉంది, కానీ అదే కమిటీలో వాళ్ళు అందరూ పిలకాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఏడోసారి విజయవంతంగా జరుగుతూ ఉంది. మాకు అందరూ మామూలుగా ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు బాగా సహకరిస్తున్నారు. ఈ డివిజన్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ హ్యాపీగా అందరూ కలిసి చేసుకుంటూ ఉన్నారు. ఇది ఏడోసారి, ఇప్పుడు 7 సార్లు కూడా చాలా విజయవంతంగా జరుగుతుంది. మీ అందరికీ తెలియజేస్తుంది ఏమంగా, రేపు సాయంత్రం 44వ డివిజన్లో గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దయచేసి మీరందరూ వచ్చి ఈ గణపయ్య ప్రసాదాలు స్వీకరించి మా కమిటీ కుర్రాళ్ళు చేసిన చాకిరికి కానీ కష్టానికి కానీ ప్రతిఫలం అందించాలని కోరుకుంటున్నామండి. మీరందరూ ప్రతి ఒక్కళ్ళు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
మారుతినగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు కూడా బాగా సహకరిస్తున్నారు. అలానే విరివిరిగా విరాళాలు అందించి బాగా సహాయ సహకారాలు బాగా అందిస్తున్నారు. అందరికీ ఇది ఆదివారం పూట నిమజ్జనం జరుగుతుంది. అది 9 రోజులు అందరూ సహకరించి తీర్థప్రసాదాలు తీసుకొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
మేము ఇక్కడ 44వ డివిజన్ వినాయక ఉత్సవాలు బాగా జరుపుకున్నాను, నవరాత్రులు. దీని మొత్తానికి మా కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు బాగా కష్టపడి వాళ్ళు బాగా శ్రమించి బాగా చేస్తున్నారు. ఈ క్రెడిట్ అంతా మా కమిటీ కుర్రోళ్ళకి చెప్పు.
గణేష్ ఉత్సవాలు ఇది జరుపుకోవడం మారుతినగర్ 44వ డివిజన్లో మా యువత, మా పెద్దవాళ్ళందరం కలిసి జరుపుకోవడం ఇది ఏడోసారి. మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఇది పెడుతున్నారు. మేము సుమారు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుండి జరుగుతుంది. ఇప్పుడు మేము పెద్ద అయిన తర్వాత మేము కూడా ముందుకొచ్చి చందాలకు కానీ ఇలా బొమ్మ పెడదాం, ప్లేస్ మారింది ఈసారి పోయినసారి కంటే. మేము బొమ్మ పెడదామని ముందుకు రాగానే పెద్దలందరూ వచ్చి స్పాన్సర్లు ఇవ్వడం కానీ, మేమున్నాం మీరు చేయండి రా, పెద్దోళ్ళు కూడా వచ్చి మీరు మనందరం కలిసి చేద్దామని చెప్పి ఇంత ఘనంగా 9 రోజులు 9 రకాల ప్రోగ్రాం. 7వ రోజు గణపతి పూజ పెట్టాము. 8వ రోజు లేడీస్ అందరికి ముగ్గులు పోటీలు నిర్వహించాము. 9వ తారీఖు యువకులందరూ కబడ్డీ పోటీలు నిర్వహించాము. 10వ తారీఖు ఉట్టికొట్టుడు కార్యక్రమం మొదలుపెట్టాము. 11వ తారీఖు లక్ష్మీ తిరుపతమ్మ నాటకం పెట్టించాము. 12వ తారీఖు ఈరోజు 12వ తారీఖు ఈరోజేమో డ్యాన్స్ ప్రోగ్రాం. 13వ తారీఖు 4000 మంది గొప్ప అన్నదాన కార్యక్రమం ఉంది. 14వ తారీఖు డోర్ టు డోర్ లడ్డు ప్రసాదం ప్రతి ఇంటికి పంపిస్తున్నాము. 15వ తారీఖు ఉదయం 8 గంటలకు లడ్డు వేలంపాట జరిగిద్ది. 8 తర్వాత అంగరంగ వైభవంగా సుమారు ఇక్కడ ఒంగోలులో బైపాస్ యువతల ఎక్కడ జరగనంత సంబరాలతో మేము వినాయకుని నిమజ్జనం అనేది తీసుకెళ్తున్నాము. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి కారణం ముందర మా వార్డులో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఒక పార్టీ అని లేదు, ఇక్కడ అందరూ వచ్చి తలా ఒక చెయ్యి అందించి అన్నిటికీ ప్రతి ఒక్కరు స్పాన్సర్లు అందించి ఇంత గొప్పగా ఇన్ని రోజులు ముందుకు తీసుకెళ్తున్నాం. కారణం మా పెద్దలు పార్టీలకి కులాలకి అన్నిటికీ అతీతంగా ఇంత చక్కగా జరుపుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం. ముందుగా మా పెద్దవాళ్ళందరికీ మేము మా కమిటీ మా యువకుల తరపున ధన్యవాదాలు తెలుపుకోవాలి మేము. ఎందుకంటే ఇన్ని రోజులు ఎప్పుడు 5 సార్లే పెడతాం, 5 రోజులే పెడతాం. ఈసారి మేము ఇంకా గట్టిగా ఒక 20 రోజుల ముందల నుంచి తిరిగి ఆ డబ్బులు ఎంత గట్టిగా కలెక్ట్ చేసి ఇంత ఘనంగా 9 రోజుల నుంచి 15వ తారీఖు ఎంతో ఘనంగా తీసుకెళ్లాలని మేమందరం అనుకున్నాము. అలాగనే జరుగుతుంది.